యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మరి శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ఈ సాయంకాలపు వేళ ఒక చక్కటి శుభవార్త, సువార్త, సువర్తమానాన్ని మీ మధ్యకు తీసుకొచ్చి ఉన్నాం. అదేమంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి శుభవార్త, సువార్త, సువర్తమానం. దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరికీ తెలుసు ఆగస్టు 15 మరి స్వాతంత్ర దినోత్సవం. అయితే దేవుని వాక్యములో ఒక చక్కని మాట రాయబడి ఉంది. అదేమిటంటే మరి గలతీ పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనములో రాయబడినటువంటి మాట, ఈ స్వాతంత్ర్యం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు అనే మాట. ఈ వాక్యములో మరి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనకిచ్చినటువంటి స్వాతంత్ర్యాన్ని గురించి రాయబడి ఉంది. ఈరోజు మనమందరం మన దేశానికి వచ్చినటువంటి స్వాతంత్ర దినోత్సవ సందర్భ సన్నివేశాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. మంచిది. అయితే దేవుని బిడ్డలారా, మరి 2025 సంవత్సరాల క్రితం ప్రియ రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మనందరికీ ఒక స్వాతంత్ర్యం అనుగ్రహించారు. అదేమంటే రక్షణ భాగ్యం. పాపములో శపించబడిన చీకటి అనుభవాలలో నశించిపోతున్న మన కొరకు ప్రియరక్షకుడు యేసయ్య ఈ లోకానికి వచ్చి కలువరిగిరి సిలువలో వ్రేలాడి పరిశుద్ధ రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచారు. మనం చనిపోయిన తరువాత నిత్య నరకాగ్నికి, ఆరని అగ్నిగుండానికి పోకుండా యేసయ్య మనలను తన రక్తముతో కడిగి తన నామాన్ని బట్టి పరిశుద్ధపరిచి మనకు నిత్య జీవాన్ని, పరలోక రాజ్యాన్ని అనుగ్రహించారు. ఇది మరి ఆ స్వాతంత్ర్యం అంటే పాపము నుండి మనము విడిపించబడినటువంటి స్వాతంత్ర్యం. దేవుని బిడ్డలారా, ఈ స్వాతంత్ర్యాన్ని యేసయ్య మనకు అనుగ్రహించారు. ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఇంకా లోకములో పాపములో శపించబడిన చీకటి అనుభవాలలో నీవు జీవిస్తూ ఉంటే సిలువను కనుగొని, యేసును కనుగొని, యేసు రక్తములో కడగబడి నీ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి పరిశుద్ధంగా పవిత్రంగా జీవించినట్లయితే మరి నీవు చనిపోయిన తరువాత నిత్య నరకాగ్నికి పోకుండా నిత్య జీవములో ప్రవేశించే చక్కటి అవకాశాన్ని ప్రభువు నీకు కల్పించారు. కాబట్టి ఈ రక్షణ సువార్త శుభవర్తమానాన్ని ఈ పూట ఈ దినం మీ మధ్యకు తీసుకొచ్చి ఉన్నాం. మీ కొరకు మేము ప్రార్థన చేయబోతున్నాం. మీరున్న స్థలములోనే తలలు వంచి కళ్ళు మూయండి. ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నా, వ్యాధి బాధలతో ఉన్న, అసమాధానముతో ఉన్న, అప్పులతో ఉన్న, ఆర్థిక సమస్యలతో నలిగిపోతున్న, సంతానము లేకున్నా, మరి మీ రక్షణ కొరకు, మీ స్వస్థత కొరకు, మీ ఆరోగ్యం కొరకు, మీ సమాధానం కొరకు, మీ విడుదల కొరకు మేము ప్రార్థన చేయబోతున్నాం.